ఏంటనుకుంటున్నారు మీరు? దేవుని మందిరం అంటే ఆయన మహిమ నిలిచే స్థలం అని ముప్పై ఆరో కీర్తన అనుకుంటా. ముప్పై ఆరో ఇరవై ఆరో కీర్తన ఎనిమిదవ చరణాన్ని ఒకసారి మనం చూస్తే, ఇరవై ఆరో కీర్తన ఎనిమిదవ చరణాన్ని ఒకసారి చూస్తే, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజ మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నా.
యెహోవా నీ నివాస మందిరమును నీ తేజ మహిమ నిలుచు
ఇది దేవుని మహిమ నిలుచు స్థలం, దీన్ని ప్రేమించాలి. ఇది దేవుని మందిరం. ఈ మందిరం అంటే ఏంటనుకుంటున్నారు మీరు? ఏదైనా పాటలు పాడుకునేది అనుకుంటున్నారా? ఇది దేవుని మహిమ నిలుచు స్థలం, దేవుడు కోరుకున్న మందిరం. కాబట్టి ఎన్నో ప్రార్థనలు జరిగాయి, ఎంతో మంది భక్తులు ప్రార్థన చేశారు. మాకంటే పెద్దలు ఎంతో నిజంగా డేవిడ్ అనేవాళ్ళు ఈ ప్రాంతాల కొరకు ప్రార్థన చేశారు. ఇక్కడ ఉన్న వెనకాల దైవజనులు ప్రార్థన చేశారు. ప్రార్థన చేయగా దేవుడు ఇష్టపడి అద్భుతమైనటువంటి ఒక మందిరాన్ని దేవుడు నిర్మించడానికి దేవుడు కృప చూపించారు. ఎందుకనంటే ఇక్కడ దేవుని మహిమ నిలిచి ఉండాలని, దేవుని మహిమలో ప్రతి ఒక్క అవసరం, ప్రజల యొక్క అవసరాలు తీర్చబడాలని దేవుడే తాను ఉద్దేశించి ఏర్పాటు చేసిన మందిరం ఇది. దీన్ని ఎవరు తృణీకరించకూడదు, దీన్ని ఎవరు కూడా ధిక్కరించకూడదు, దీన్ని ఎవరు కూడా నిజంగా ఆ అనాలోచనతో, దీన్ని ఎవరు కూడా రకరకాల మాటలతో దీని మీద సనుగుతూ దేవుణ్ణి బాధ పెట్టకూడదు. ఇది దేవుని మహిమ నిలిచిండటానికి ఇవ్వబడినటువంటి స్థలం. కాబట్టి మనం దీన్ని ఎంతో ప్రేమించాలి. అన్నా ప్రేమించింది. సుమెయోను అనే ఒక మనుషుడు అంటాడు. అదే లూకా సువార్త బైబిల్ గ్రంథాన్ని మనం చదివితే రెండు ఇరవై ఐదులో ఆయన కూడా యెరూషలేములో ఆయన కనిపెట్టుకుంటూ ఉన్నాడు. దేవుని మందిరంలో ఒక సుమెయోను అనే భక్తుడు
యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడుండెను.
యెరూషలేమునందు సుమెయోను అనే ఒక మనుషుడుండెను.
అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
అతడు నీతిమంతుడు, అతడు భక్తి పరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు అతడు కనిపెట్టువాడు. అతడు దేవుని మందిరంలో ఉంటున్నాడు. కాబట్టి దేవుని పిల్లలారా, దేవుని మందిరానికి స్త్రీలు రావాలి, దేవుని మందిరానికి పురుషులు రావాలి, దేవుని మందిరానికి పిల్లలు కూడా రావాలి. కోరహు కుమారులు ఎనభై నాలుగో కీర్తనలు ఇలా రాశారు, నీ బలిపీఠమునొద్ద పిచ్చుకలకు, అంటే వాళ్ళు వాళ్ళు దేవుని బలిపీఠం దగ్గర ఉండగోరారు. కోరహు కుమారులు వారు దేవుని మందిరం దగ్గర ఉండగోరారు. పిచ్చుకలకు నివాసం దొరికినట్లు, వానకోవులకు గూటి స్థలం దొరికినట్లు దేవా దేవుని మందిరాన్ని వాళ్ళు కోరారు. తండ్రులు నిజంగా వ్యతిరేకంగా జీవించిన నిజంగా కోరహు కుమారులు దేవుని మందిరాన్ని ఎంత ప్రేమించారో, దేవుని మందిరంలో నివసింపగోరారు, దేవుని మందిరానికి రాగలిగారు. ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మా సంఘంలో జరిగినటువంటి కార్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. వాడు చాలా పేదవాడు.
వాళ్ళు దేవుని అంగీకరించక మునుపు ఆ ప్రాంతంలో నేను కొత్తగా వెళ్ళినప్పుడు నిజంగా వాళ్ళకి సరైన ఇల్లు లేదు, ఒక తాటేకి ఇల్లు. అక్కడ అన్నం వండుకోవడానికి కూడా, ఒక పూట అన్నం వండుకోవడానికి కూడా సాలి చాలని పరిస్థితులు. కొందరు బియ్యం కొందరు అడుక్కున్నారు. ఒకరోజు నేను ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ ఆ స్త్రీ, ఆ యజమానురాలు పిల్లలకి అన్నం ఎప్పుడు ఆ వండుతుందంటే పన్నెండు గంటలప్పుడు వండిందంట. ఆ మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం కూర ఏం లేకపోతే ఆ ప- పచ్చిమిరకాయలను చింతపండు ఉల్లిపాయలతో పచ్చడి చేస్తుంది మధ్యాహ్నం. అప్పుడు నేను వెళ్ళాను ప్రార్థన చేయడానికి. ఆ ఆ- అంతకుముందు ఆమె ప్రార్థన చేయడానికి ఎందుకు వెళ్ళేదంటే ఆమె గుడికి రా వచ్చేది కాదు అన్యురాలు. వాళ్ళ పిల్లల్ని, ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లల్ని కూడా ఇన్ని ఇన్ని బియ్యం వేసి వాళ్ళ పిల్లల్ని గుడికి పంపించేది డబ్బులు లేక. సరే, వాళ్ళ పిల్లలు అలా వస్తా ఉండేవారు. ఆదివారం ఆదివారం వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్తా ఉండేవాడు. సరే, వాళ్ళ పిల్లలు వస్తున్నారు కదా, సండే స్కూల్కి వస్తున్నారు, ఆదివారం వస్తున్నారు ఆ, అని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో కూడా మాట్లాడడానికి వెళ్తే మధ్యాహ్నం ఆమె మండుటెండలో పచ్చడి మెతుకులు, అంటే పచ్చడి రు- ఆ, నూరతా ఉంది. అప్పుడు వెళ్తే గబగబా నన్ను చూసి అది తీసుకుని లోపలికి వెళ్ళిపోయి, రండి పాస్టర్ గారు, ఉమ్, అమ్మ మీ పిల్లలు వస్తున్నారు ప్రార్థనకు, మీరు కూడా రండిరా అంటే చాలా ఆలోచించింది ఆమె. అన్ని జనులు కదా, ఆలోచించి వస్తానులేండి వస్తానంటే రాలేదు కొన్నాళ్ళు. తర్వాత మళ్ళీ వెళ్ళి ప్రార్థన చేస్తే ఎప్పుడుకో వచ్చారు, ప్రార్థనకు వచ్చారు, ప్రార్థన వా- వా- వాక్యం వింటున్నారు, ఆత్మీయంగా బలపడుతున్నారు. దేవుని మందిరానికి వస్తూ, దేవుని మందిరానికి వస్తూ, అప్పుడు మాకు చిన్న పాక, దేవుని మందిరానికి చాలా నమ్మకంగా వస్తుంది. అప్పటి నుంచి దేవుడు దేవుని మందిరానికి ఎప్పుడైతే నమ్మకంగా వస్తుందో, అంతకుముందు ఆహారం లేని, బియ్యం లేని ఆమెకు చక్కగా కొంచెం వాళ్ళ భర్త పని చేసుకోవడం, అంతకుముందు బలహీనుడు, పనికి వెళ్తున్నాడు, కొంచెం బియ్యం తీసుకొస్తున్నాడు. ఈ విధంగా ఆ కొంచెం సమృద్ధి ఆమె చూసింది. ప్రార్థనకు ఎప్పుడైతే వచ్చి ప్రారంభించిందో, దేవుని మందిరానికి వస్తుందో, అందరికంటే ముందు వచ్చేసేది, చర్చి ఆవరణం అంతా తుడిచేసేది. ఆరు సెంట్లు స్థలం అదంతా తుడిచేసేది. అప్పుడు దే- అలా దేవుని మందిరాన్ని ప్రేమించడం ద్వారా కొంచెం ఆకలి తీరే పరిస్థితులు దేవుడు కొంచెం సమృద్ధిలోనికి వాళ్ళని నడిపించాడు. హల్లెలూయా. ఆ విషయాలు చూసింది, దేవుని మందిరాన్ని క్రమంగా రావటం ప్రారంభించింది, తన భర్త నడిపించుకుంది, తన పిల్లల కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధికి రా వస్తా ఉన్నారు. కొంచెం వాళ్ళని దీవించడం ప్రారంభించాడు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతా ఉన్నాయి, దేవుడు దీవించాడు. ఒక రెండు సెంట్లు అద్దెకు ఉండేవాళ్ళు ఒక రెండు సంవత్సరాల తర్వాత రెండు సెంట్లు కొనుక్కునే రేకు షెడ్డు సొంత ఇల్లు కట్టుకునే పరిస్థితులు వాళ్ళకి వచ్చాయి. మరి పిల్లల్ని చదివించడం ప్రారంభించారు. ఆ పెద్ద అబ్బాయి మా దగ్గరికి వస్తా ఉండేవాడు నమ్మకంగా. మేము మా చర్చికి వెళ్ళే దారి బురద ఉండేది. ఆ బురదలో కూడా రాత్రి వేళ కూడా మందిరానికి వచ్చి పడుకుని అక్కడే మాతో పాటు ఉండి ప్రార్థన చేసేవాడు. అలా ప్రార్థన చేస్తూ చదువుకుంటా ఉన్నాడు. అంటే కాలేజీలో చదివించడానికి అంత స్తోమత లేదు, ప్రైవేట్ కాలేజీలో చదివించడానికి. గవర్నమెంట్ కాలేజీలో చదివించాడు. ఆ పిల్లోడు కూడా ప్రార్థన చేసుకుంటూ దేవునికి దగ్గర నమ్మకంగా వస్తూ దేవుని సన్నిధిని ప్రేమిస్తూ చక్కగా ఆ పిల్లోడు కూడా కొనసాగుతూ ఉండగా ఆ పిల్లోడు అన్నింటిలో పాస్ అవుతూ వచ్చాడు. ఈ రోజున బ్యాంక్ మేనేజర్ అయ్యాడు. హల్లెలూయా.
దేవుని మందిరాన్ని వాళ్ళు ఎంత ప్రేమించారో అంతగా దేవుడు వాళ్ళని దీవించాడు. వాళ్ళ పేదరికం కొట్టివేయబడింది, వాళ్ళ కరువు కొట్టివేయబడింది, వాళ్ళకున్నటువంటి సమస్యలు కొట్టివేయబడ్డాయి, తన భర్తకున్న బలహీనత తొలగించబడింది, ఆయన స్వస్థుడయ్యాడు, మంచిగా పనిచేసేవాడు అయ్యాడు. కాబట్టి దేవుడు సమస్తమైనటువంటి అవసరాలన్నీ కూడా తీర్చి దేవుడు నిలబెట్టి. ఎందుకు తెలుసా? దేవుని మందిరాన్ని ఎంత ప్రేమించారో. ఇలాంటి మీటింగ్లు వస్తే కుటుంబం అంతా పనికి వెళ్లకుండా కుటుంబాన్ని ఆపి మనం అందరూ అక్కడే ఉండాలి, పరిచయం చేయాలి, పని చేయాలి. ఆఖరి వరకు కూడా చాలా నమ్మకంగా పరిచయం చేసి చివరి అన్ని కూడా సదిరి ఇంటికి వెళ్ళేవాళ్ళు వాళ్ళు. హల్లెలూయా. మమ్మల్ని కూడా పంపించి ఇంటికి వెళ్ళేవాళ్ళు. హల్లెలూయా. కాబట్టి దేవుని మందిరాన్ని ప్రేమించాలి. కాబట్టి బైబిల్ గ్రంథంలో దేవుని మందిరాన్ని ప్రేమించడం ద్వారా బైబిల్ గ్రంథంలో నూట ఇరవై రెండవ కీర్తన ఆయన ప్రేమించువారు.